నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. పరమశివుడి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు అర్చకులు పారువెల్ల రమేష్ శర్మ. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సోమవారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయ ఆవరణలో ఉన్న సాంబశివాలయంలో అర్చకులు పారువెల్ల రమేష్ శర్మ ఆధ్వర్యంలో పరమశివుడికి అన్నపూజ, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ పల్లా మురళీధర్, సదాలక్ష్మి దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు పారువెల్ల రమేష్ శర్మ మాట్లాడుతూ, కార్తీక పౌర్ణమిలో నెల రోజుల పాటు జరిగిన నగర సంకీర్తన పూర్తి చేసుకున్న సందర్భంగా భక్తుల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగిందని అన్నారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, నెల రోజుల పాటు సేవలందించిన వారికి, భక్త బృందానికి ఆ పరమశివుడి ఆశీస్సులు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పూజారి వడ్లకొండ రమేష్, డాక్టర్ పురం విజయ్ కుమార్, రామ్మోహన్, రామిడి హాసిని మునీందర్, పురం కవిత, గుణలత, తాటిపల్లి శోభారాణి భూపతి, కొమ్మల శ్రీనివాస్, నగునూరి శ్రీనివాస్, కామని శంకరయ్య, ప్రముఖ సామాజిక సేవకుడు పల్లా కిషన్, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్ట్ కొమరవెల్లి భాస్కర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పల్లా వాసు, పట్టణ ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు కొమరవెల్లి శ్రీనివాస్, ఆవోపా అధ్యక్షులు కొమరవెల్లి కాశీపతి, ఓదెల దేవస్థానం డైరెక్టర్ సామల యమున హరికృష్ణ దంపతులు, శ్రీనివాస్, తొడుపునూరి రాజేంద్ర ప్రసాద్, కొమరవెల్లి అంజయ్య, కొమరవెల్లి సత్యం, భగవాన్, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు. మధ్యాహ్నం శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.